కేంద్ర ప్రభుత్వం తరిమేదానికి పాల్పడ్డది.
మధ్య భారతదేశంలో ఖనిజ సంపద కొల్లగొట్టడం కోసం ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమై అడవులలో ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక సిఆర్పీఎఫ్ క్యాంపు ఏర్పాటు చేసి ఆదివాసులపై ముప్పేట దాడులకు పాల్పడుతూ జనవరి నుండి ఎప్పటి వరకు రెండు వందలు మందికి పైగా ఆదివాసులను పొట్టన పెట్టుకున్నారు.
ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనింగ్, వివిధ రకాలుగా ఉన్నటువంటి ఖనిజ సంపదని కొల్లగొట్టడం కోసం కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజున ఆదానీ, అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులతోటి ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాలు అమలు కావట్లేదని చెప్పేసి గత పది సంవత్సరాల నుంచి మధ్య భారతం మీద పెద్ద ఎత్తున సైనిక బలగాలను దించి ఆదివాసీల మీద వైమానిక దాడులు, డ్రోన్ దాడులు రకరకాల రూపాల్లో వాళ్ళని అణిచివేసే చర్యలకు చేపట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం జనవరి నుండి ఆపరేషన్ కగారు పేరుతోటి ముప్పేట దాడులకు పాల్పడుతూ ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక సిఆర్పిఎఫ్ క్యాంపులను ఏర్పాటు చేసి ఆదివాసులు తమ గూడాల నుంచి బయటికి రావాలన్నా వచ్చే పరిస్థితి లేదు.
వేల మంది ఆదివాసీలు, విప్లవకారులు జైల్లో మగ్గిపోతున్నారు. ఈ దాడులకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఆదివాసీలకు సంఘీభావం తెలుపుతూ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఏర్పాటు చేయబడ్డ ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిది, పది తేదీలలో జరుగునున్న అఖిల భారత సదస్సును జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు పిడిఎం ఆధ్వర్యంలో నరసరావుపేటలో కరపత్రం ఆవిష్కరించారు.
అడవిలోకి వెళ్ళి కట్టెలు తెచ్చుకోవాలన్నా, తునికా కోసుకోవడానికి వెళ్ళాలన్నా, ఎలాంటి వ్యవసాయ పనులు చేసుకోవాలన్నా బయటికి వస్తే వాళ్ళని రకరకాల పేర్లతోటి ఏదించడం, అరెస్ట్ చేయడం, జైలుకు పంపించడం, కొంతమందిని చంపేయడం లాంటి చర్యలు కూడా ఆ ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీటిపైన ఇప్పటికే నేషనల్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో ఈ ఆదివాసులపై జరిగే దమనకాండకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజానీకం గొంతు విప్పుతూ ఉన్నారు. మధ్య భారతంలో అయితే పౌర ప్రజాస్వామిక సంఘాలు, వ్యక్తులు, మేధావులు ఆ ప్రాంతానికి నిజ నిర్ధారణకు వెళ్ళడానికి అనేక సందర్భాల్లో ప్రయత్నాలు చేశారు. మే ఇరవై తొమ్మిదవ తేదీని కూడా ఆంధ్ర, తెలంగాణ దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి సిడిఆర్ఓ ప్రజా సంఘాలు, ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక సుమారు అరవై మందికి పైగా వెళ్ళి ప్రయత్నం చేస్తే రానివ్వకుండా అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం పూర్తిగా అడ్డుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ రోజున ఈ ప్రభుత్వ దమనకాండకు వ్యతిరేకంగా ఆదివాసీ ఉద్యమాలకి మద్దతుగా.